అందరికీ నమస్కారం. మేమందరము మూడవ తరగతి చదువుతున్నాం. ఈరోజు తెలుగు నెలలు చెప్తాము. సంవత్సరానికి పన్నెండు నెలలు. తెలుగు నెలలు చైత్రమాసంతో ప్రారంభమవుతాయి. తెలుగు నెలలు చైత్రం, వైశాఖం, జ్యేష్టం, ఆషాఢం, శ్రావణం, భాద్రపదం, ఆశ్వయుజం, కార్తీకం, మార్గశిరం, పుష్యం, మాఘం, ఫాల్గుణం. పన్నెండు నెల పన్నెండు మాసాలను ఆరు ఋతువులుగా విభజించారు. థ్యాంక్ యూ.
వసంత ఋతువు చైత్రం వైశాఖం మాసాలు చెట్లు చిగురిస్తాయి పూలు పూస్తాయి.
గ్రీష్మ ఋతువు జ్యేష్టం ఆషాఢం మాసాలు ఎండలు ఎక్కువగా కా ఎండలు ఎక్కువగా కాస్తాయి. నదులు చెరువులు ఎండిపోతాయి. వేడిగాలులు వీస్తాయి.
వర్ష ఋతువు శ్రావణం భాద్రపదం మాసాలు వానలు విస్తారంగా కురుస్తాయి. చెరువులు నీళ్ళతో నిండుతాయి. నదుల నిండా నీళ్ళు ఉంటాయి.
శరదృతువు ఆశ్వే ఆశ్వయుజం కార్తీక మాసాలు తెల్లని వెన్నెల కాస్తుంది. హేమంత ఋతువు మార్గశిరం పుష్యం మాసాలు మంచు ఎక్కువగా కురుస్తుంది.
శిశిర ఋతువు మాఘం ఫాల్గుణం మాసాలు చలి ఎక్కువగా ఉంటుంది.